భాగ్యనగరం ప్రజలు ఆరాధ్య దైవంగా పూజించే మహంకాళి అమ్మవారి ఉత్సవాలు సైదాబాద్ ప్రాంతంలో ఈ నెల ఇరవైనా ప్రారంభం కానున్నాయి ఈ సందర్భంగా కమిటీ సభ్యులు బ్రోచర్ ఆవిష్కరించారు శ్రద్ధాబాద్ మార్కెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నలభై ఆరు సంవత్సరాల నుంచి మహంకాళి జాతర జరుపుతూ ఈ సంవత్సరం కూడా వేడుకలు ఘనంగా జరిపేందుకు సిద్ధమయ్యారు మూడు రోజుల పాటు నిర్వహించే సైదాబాద్ బోనాల జాతరకు ప్రత్యేకత ఉంది బోనాల ఉత్సవ సందర్భంగా ఇరవై బోనాల ఉత్సవం ఇరవై మధ్యాహ్నం ఒకటిన్నర గంటల నుంచి అమ్మవారి గట ఊరేగింపు పెట్టి పలహార బండ్లు ఊరేగింపు ఇరవై రెండున మధ్యాహ్నం జరిగే అన్నదాన కార్యక్రమంలో ఉత్సవాలు ముగుస్తాయి అమ్మవారి ఘట్టాల ఊరేగింపులో పౌరాణిక వేషాలు ధరించి భక్తి భజన పాటలతో కనువిందు చేసే ఆర్కెస్ట్రా పోతురాజుల వేషాలతో అత్యంత వైభోపేతంగా నిర్వహిస్తున్నారు దేశభక్తిని పెంపొందించే భారత్ భగత్ సింగ్ మహాత్మా గాంధీ అల్లూరి సీతారామరాజు శివాజీ రాణా ప్రతాప్ వంటి దేశభక్తుల వేషధారణలతో జాతీయ సమైక్య తన చాటు చెప్పేలాగా ప్రదర్శనలు ఇప్పిస్తున్నట్లుగా ఉత్సవ కమిటీ చైర్మన్ మాజీ డిప్యూటీ మేయర్ సుభాష్ చందర్జీ తెలియజేశారు ఈ కార్యక్రమం శ్రద్ధాబాద్ మహాంగాళి జాతర అధ్యక్షుడు కె మల్లేష్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కడారి రామ్ కుమార్ ప్రధాన కార్యదర్శి జి శ్రీనివాస్ చంద్రజీ ఉపాధ్యక్షులు సహదేవ్ యాదవ్ అలాగే గౌలికార్ దినేష్ కోళ్ల గోపి జైల్సింగ్ కోశాధికారి తదితరులు పాల్గొన్నారు శ్రద్ధాబాద్ ప్రాంత ప్రజలందరికీ బోనాల పండుగ సందర్భంలో శుభాకాంక్షలు గత అనేక వందల సంవత్సరాల నుండి తెలంగాణ ప్రాంతంలో ఆషాఢ మాసంలో వర్షాకాలము ప్రారంభమయ్యేటటువంటి సమయంలో ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి అమ్మవారు ప్రజలందరినీ చల్లగా చూడాలని పంటలు సమృద్ధిగా పండాలని ధాన్య కారాగారాలను సముష్టిగా నిండాలని పేద ప్రజలకు సైతము కడుపు నిండా అన్నం దొరకాలన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు జరుగుతుండడం అనేది అయితే ఉందో ఇది అనువాయితీ భారతదేశం అంతా కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా కలకత్తాలో ఒక రకంగా బాంబేలో ఒక రకంగా మధ్యప్రదేశ్ ఉజ్జయిన్లో ఒక రకంగా హైదరాబాద్ విజయవాడలో కనకదుర్గమగా దుర్గమ్మగా ఈ విధంగా మన యొక్క తెలంగాణ ప్రాంతంలో మన వరంగల్లో భద్రకాళి అదేవిధంగా మనకి ఇక్కడ మహబూబ్ నగర్లో ఉండేటటువంటి ప్రాంతాలు ఏదైతుందో అమ్మవారి పేరు మీద జరిగేటటువంటి కార్యక్రమాలు దాని పర్యానుసారమే హైదరాబాద్లో కూడా గోల్కొండ బోనాల నుండి ప్రారంభమైనటువంటి అమ్మవారి బోనాలు గత రెండు రోజుల క్రితమే మన యొక్క ఉజ్జని మహాకాళి సికింద్రాబాద్లో బ్రహ్మాండంగా భక్తి శ్రద్ధలతో బోనాలు ఘట ఊరేగింపు ఈ కార్యక్రమాలు జరిగినాయి అదేవిధంగా రేపు రాబోయేటటువంటి ఇరవై తారీఖు ఆదివారం రోజున హైదరాబాద్ పూర్తిగా హైదరాబాద్లో ఉండేటటువంటి అన్ని ప్రాంతాల్లో అమ్మవారికి ఒక బోనాలు ఇరవై ఒక తారీఖు రోజులు ఏదైతే ఉందో అమ్మవారి యొక్క గట ఊరేగింపు కార్యక్రమం జరుగుతూ ఉంది అదేవిధంగా మన శ్రద్దాబాద్ ప్రాంతం అంటే సైదాబాద్ కుర్మగూడ మదనాపేట్ చావుని చంపాపేట్ సైదాబాద్ కాలనీ వినయనే కాలనీ విష్ణునగర్ కాలనీ న్యూ సైదాబాద్ కాలనీ మరి ఈ ప్రాంతం అంతా ఈ ప్రాంతంలో గత నలభై ఆరు సంవత్సరాల నుండి మహాకాళి జాతర ఉత్సవ సమితి శ్రదాబాద్ మార్కెట్ తరఫున కూడా మేము అందరం కలిసి ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరం కలిసి భక్తి శ్రద్ధలతోటి అమ్మవారి ఘట ఊరేగింపు కార్యక్రమం జరుగుతూ ఉంది ప్రజలందరూ కూడా తండోపతండాలుగా ప్రతి ఇంటింటికి అమ్మవారి ఘట వెళ్ళినప్పుడు వాళ్ళు పూజలు చేయడము అనువాయితీ అదేవిధంగా ఈ యొక్క ఘటం ఏదైతే ఉందో నుండి మొదలుకొని మన యొక్క ఏసీపీ అంటే ప్రస్తుతం డీసీపీ ఆఫీస్ నుండి మరియు సైదాబాద్ ఆ తర్వాత సైదాబాద్ మెయిన్ రోడ్ కుర్మగూడ మదనపేట్ మరి అదేవిధంగా ధోబీ ఘాట్ మరి ఆ తర్వాత మన యొక్క ఐఎస్ అదన్ డివిజన్ భరత్ గార్డెన్ నుంచి తిరిగి మన యొక్క ధోబీ ఘాట్ ప్రాంతంలో నిమజ్జన కార్యక్రమం ఉంటుంది మరి స్వాగత వేదిక దగ్గరికి ఏదైతుందో మన యొక్క రాష్ట్ర మంత్రి కేంద్ర మంత్రి వర్యలు కిషన్ రెడ్డి గారు రాష్ట్ర మంత్రి వర్యలు కొండా కొండా సురేఖ గారు వేగ వెంకటస్వామి గారు ముఖ్యంగా మన యొక్క చైర్మన్ అయినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు అదేవిధంగా ఎమ్మెల్యేలు పాల్వాయి సురేష్ బా హరీష్ బాబు గారు పాయల్ శంకర్ గారు మరియు ఎమ్మెల్సీ రెడ్డి గారు ఏ రెడ్డి గారు అదేవిధంగా మన యొక్క ఆర్ఎస్ఎస్ సంఘ చాలక్ సుందర్ రెడ్డి గారు మరియు విశ్వ హిందూ పరిషత్ నాయకులైనటువంటి అయినటువంటి రామరాజు గారు వీళ్ళందరూ కూడా ఈ యొక్క వేదికపై నుండి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలను స్వాగతం పలకడానికి మరియు ప్రముఖులైనటువంటి మా కార్పొరేటర్లు కూడా మన యొక్క కొత్త అక్క రవీందర్ రెడ్డి శ్వేత మధుకర్ రెడ్డి ఈ విధంగా అదేవిధంగా మా యొక్క మాజీ కార్పొరేటర్లు మేమంతా కూడా కలిసి ఆ స్వాధిక వే స్వాగత వేదిక ద్వారా ఈ యొక్క ఘటాలను ఊరవింపు కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి ప్రజలతో కోరుతూ ఉన్నాము అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క బోనాలు అమ్మవారి యొక్క ఘట కార్యక్రమం